Thank you so much మా. డెబ్బై వార డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. భారత్ మాతాకి జై. ప్రేక్షక దేవుళ్ళ మహాసముద్రానికి నా సాష్టాంగ నమస్కారాలండి. ఈ pre release event, Racharikam cinema pre release ఈవెంట్కి వచ్చిన మీ అందరికీ నా నమస్కారం. ప్రతి సినిమాకి అసలు కనిపించకుండా ప్రేక్షకుల మధ్య ఒక వంతెనగా, ఒక వారధిగా నుంచున్న మా మీడియా ప్రతినిధులు, మా పత్రికా విలేకరులు అందరికీ నా సాష్టాంగ నమస్కారాలండి. రాచరికం సినిమాలో నా అవకాశం ఇచ్చిన దర్శకుడు, అమేజింగ్ ప్రొడ్యూసర్ ఈశ్వర్ గారు, మీ జేబులు నిండాలండి ఈ సినిమాతో. బస్తాలు బస్తాలు డబ్బులు కురవాలి మీకు. దర్శకుడికి మంచి పేరు, నటీనట వర్గం, సాంకేతిక నిపుణులు నిపుణులు అందరికీ మంచి పేరు రావాలి. అందరికన్నా ముఖ్యంగా ప్రేక్షకుల ఆదరణ, అభిమానం, ప్రేమ మా అందరికీ అందాలని మరొక్కసారి సాష్టాంగ నమస్కారాలు చేస్తున్నాను. కానీ నేను ఇంత మంచిగా మాట్లాడితే బాగోదండి. లాస్ట్ టైం పొటేల్ సినిమా ఇప్పుడు ఏదో అన్నా, కొంచెం గట్టిగా ఇచ్చేద్దామని ఫిక్స్ అయ్యా. ఏ పరిశ్రమైనా కానీ, ప్రపంచంలో ఏ పనైనా కానివ్వండి, అది గొప్ప పని అండి. ఎందుకంటే కర్మ చేస్తున్నాడు ఒక వ్యక్తి, ఒక శ్రమ, అది శ్రమిస్తున్నాడు, దానికి ఒక పరిశ్రమ అని ఉంటుంది. ఏం పని చేయకుండా పక్కనోడు చేసే పని మీద విమర్శించి నాలుగు మాటలు రాసి పాకే ఆ పారాసైటిక్ బ్యాచ్కి రిక్వెస్ట్ చేయొద్దు. సెడుగుడు డాట్ కామ్ పెట్టాలి వాళ్ళకి. అలా ఉండాలి మనం. అంటే ఒక నిర్మాత కొన్ని వందల కుటుంబాలకి జీవితకాలం సరిపడే డబ్బుల్ని తెచ్చి ఒక దర్శకుడి ఊహకి, వాడి ప్రయత్నం మీద పెట్టి ప్రేక్షక దేవుళ్ళ చరణానికి అర్పించి, వీలైతే నాలుగు రాళ్ళు సంపాదిస్తారు, లేకపోతే ఇంకో సినిమా తీసే గొప్ప పరిశ్రమకు చెందిన వ్యక్తులు మేమందరం, ప్రేక్షక దేవుళ్ళు అందరం తక్కువైపోయాం. అదేదో రెండు చుక్కలు ఇస్తా, టూ పాయింట్ టూ ఫైవ్ ఇస్తా ఉంది మీ అందరికీ. I'm gonna show you babes. So Bedurlanka సినిమాలో ఒక డైలాగ్ ఇచ్చారండి నాకు. ఆ సినిమా డైలాగ్ని అప్పు తీసుకొని వీళ్ళకి చెప్తున్నా వినండి. మందార మరందధార వృష్టి గ్రోలు మధుబంబు భంగి నిరంతరానంద జ్ఞాన ఈ తాహేరు ఈ ఉత్తమ వంశ సంజాత ప్రజ్ఞాదురీన సంక్లిష్ట కార్య సునాయాస పరిసమాప్తి ప్రవీణ ధీనాపన్న రక్షాదీక్ష కంకణ చతుసృష్టి కళా పరిపూర్ణ అనన్య సామాన్య సోదీప్తి సరసంధాన అమేయ ప్రమేయ ఘన ప్రేక్షక దేవుళ్ళ సముద్రం ఉండగా హస్తిని ఢీకొట్టు మత్కునము వైనమున ఆ ప్రేక్షకులని కాదని తొట్ట తొలిగా తొట్టి మాటలు రాసెదవేళ సావధాన. ఇస్తారు కదా చుక్కలు టూ పాయింట్ టూ ఫైవ్, వాళ్ళ మంచి ఆఫర్ అండి. మీరు ఎట్లాగో దీనికోసమే పాకే బ్యాచ్ కాబట్టి two point two five stars ఇస్తే రెండు వందల పాతికి ఇస్తా, టూ స్టార్స్ ఇస్తే రెండు వందలు ఇస్తా. మీరు ఎట్లాగో పాకే బ్యాచ్ కాబట్టి నాకు ఇన్స్టాగ్రామ్లో డిఎం పెట్టండి, I will give you GPay money. మీ బతుకులు అంతే. ప్రేక్షక దేవుళ్ళారా, మీ సముద్రానికి మరొక్కసారి సాష్టాంగ నమస్కారం అండి. నూట నలభై కోట్ల ఈ భారతదేశ జనాభాలో కళామ్మ తొలి వడి, మా తెలుగు చలనచిత్ర పరిశ్రమ కళామ్మ తొలి ఒడిలో ఇంత స్థానం సంపాదించుకున్న నాలాంటి నటుడు, సాంకేతిక నిపుణులు, మేము అందరం నిరంతరం ప్రయత్నించేది ప్రేక్షకుల కోసం, వాళ్ళ అభిమాన, వాళ్ళ ఆదరణ, వాళ్ళ ప్రేమ కోసం. మీడియా ప్రతినిధులు ఉన్నారు, పత్రికా విలేకరులు ఉన్నారు, మీరందరూ ఒక వంతెనగా, ఒక వారధిగా జనాలకి అందిస్తున్నారండి. మమ్మల్ని నమ్మండి, మేము తప్పు చేస్తే మమ్మల్ని దిడ్డు దండించండి, ఇంకో సినిమా తీసి మళ్ళీ మీ దగ్గరకు వస్తాం. కానీ వాళ్ళని ఎంకరేజ్ చేయకండి సార్, మీరు ఇండస్ట్రీ పాడైపోతుందండి. దేర్ఫోర్ రాచరికం అన్న ఈ సినిమా ముప్పై ఒకటో తారీఖు రిలీజ్ అవుతుందండి. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇది నా ఐదో release. I'm so happy, thank you అండి. కొంచెం సెల్ఫ్ డబ్బా కూడా ఓకే కదా. ఈ సినిమాకి ఘన విజయం రావాలి, ప్రతి ఒక్కరికి ప్రేక్షక దేవుళ్ళ ప్రేమ, ఆదరణ, అభిమానం రావాలి. మా నిర్మాత ఈశ్వర్ గారికి మాత్రం మామూలు కుంభవర్షం కాదండి మీకు డబ్బుల్ది. మేము వయసులో పెద్దోని కాదు, ఆశీర్వదిస్తున్నా. విజయీ భవ, విజయీ భవ, విజయీ భవ. జై హింద్.